పీఎస్సీ ఎన్నికలపై మండలిలో వైసీపీ నిరసన వ్యక్తం చేసింది. మరొక సభలో అంశం ఇక్కడ వద్దు అని మండలి చైర్మన్ అన్నారు. పీఎస్సీ ఎన్నికలపై నిరసనగా మండలి నుంచి వైసీపీ వాకౌట్ చేసింది. జగన్ ఎందుకు ఓటింగ్ కి రాలేదని ప్రశ్నించారు మంత్రి లోకేష్. ఎందుకు వాకౌట్ చేస్తున్నారో క్లారిటీగా చెప్పి వెళ్లాలి అన్నారు మంత్రి లోకేష్.
ప్రజాస్వామ్యంలోనూ సెషన్స్కి లోక్సభకు కానీ రాజ్యసభకు కానీ అలాగే అసెంబ్లీకి కానీ లేకపోతే శాసనమండలికి కానీ శాసనసభకు కానీ కొన్ని నిబంధనలు కొన్ని ఉన్నాయి అధ్యక్ష. ఆ నేపథ్యంలో ఇవాళ నిన్నటి రోజున ఇవాళ రోజున మన శాసనసభ, శాసనమండలి, శాసన శాసనసభ సంబంధించి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఉంది అధ్యక్ష. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సంబంధించి మా నిరసన నిరసన తెలియజేస్తున్నాం. మా ప్రదర్శన మా ప్రదర్శన మా ప్రదర్శన తెలియజేస్తున్నాం.
అది వేరే వేరే
వేరే
It's it's not the business of please
అది వేరే house లేదు కదా. అది sir sir
Assembly, no power, rule book clearly says
sir,
అది అసెంబ్లీకి సంబంధించిన issue.
cannot discuss assembly subjects here, sir.
please no, నా
Sir sir నేను చెప్తున్నా సార్,
గారు ఒకసారి చూసుకోండి, పక్క సబ్జెక్ట్ ఇక్కడ తీసుకురాకూడదు.
హంబల్ రిక్వెస్ట్, ఇది వేరే కాదు
సార్ నేను చెప్తున్నా సార్, ఎల్ఓపి గారు అది అసెంబ్లీకి సంబంధించిన ఇష్యూ.
కౌన్సిల్ గురించి అసెంబ్లీలో మాట్లాడకూడదు, అసెంబ్లీ గురించి
మీరు ఇక్కడ దాన్ని ప్రస్తావించడం అనేది కరెక్ట్ కాదు
డిసైడ్ చెప్పడానికి నాకు అవకాశం ఉంది. నా నాది
ఓన్లీ ఇక్కడ సభ్యుల ఎలక్షన్ గురించి మాట్లాడితే మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష. అదర్ దాన్ that ఇది గౌరవం కాదు, లీడర్ ఆఫ్ అపోజిషన్ మెంబర్కి గౌరవం కాదు ఇది.
సార్. సార్ అది వేరే సభలోది, ఇక్కడ సంబంధం లేని విషయం
దయచేసి ఇది రికార్డులకు పర్మిట్ చేయొద్దండి సార్.
ఇది
అరే పోటీ పెట్టారు, రిజల్ట్స్ రానియండి సార్.
Sir.
Very good, excellent
పోటీ పెట్టారు, results రానియండి.
Okay okay okay
ఉన్నారు,
sir. దయచేసి ఇది రికార్డు నుంచి తొలగించండి సార్.
ఎందుకు మీ నాయకుడు రాలేదు ఓటేసాను అడగండి.
సభ్యులు రికార్డు నుంచి తొలగించండి సార్.
please
ఎందుకు రాలేదు? మీరు పోటీ
సార్ లోకేష్ గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి.
మరి అధ్యక్ష, మళ్ళీ నాకు చిన్న డౌట్ అధ్యక్ష, అంటే సెషన్ కి వాకౌట్ చేస్తున్నారా లేదంటే బిల్లు కోసం వాకౌట్ చేస్తున్నారా?
లోకేష్ గారు మాట
అది లీడర్ ఆఫ్ అపోజిషన్ గారు చెప్పలేదు అధ్యక్ష. మళ్ళీ మొన్నట్లాగా అట్టేలిట్ వస్తారేమో, కొంచెం దయచేసి క్లారిటీ ఇస్తే బాగుంటుంది అధ్యక్ష.
అది వాళ్ళకి తెలియాలి, నాకు తెలీదు.
మీకు కూడా తెలియదు అధ్యక్ష?
నాకెలా తెలుస్తుంది? నాకెలా తెలుస్తుందండి?
మీకు చెప్పలేదు అధ్యక్ష.
నాకెలా తెలుస్తుందండి?
మీకు అంటే మీకు చెప్పారు అంటే అంటే మీకంటే అక్కడ చెప్పారు, మీరు చెప్పింది నాకు అర్థం లేదు అధ్యక్ష.
వాక్ వాకౌట్ చేస్తున్నా అన్నారు అంతే, నిరసనగా.
వాకౌట్ చేస్తారు.
సరే, ప్లీజ్ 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 ప్లీజ్.